హరి ఓం హరోం హర. ఈశ్వర పాహిమాం రక్షమాం. ఇంతవరకు మనం ధారణ గురించి చెప్పుకున్నాం. సత్యనిష్ఠుడు శిష్యులను చూసి అందరినీ చూసి ఈ ధారణ ప్రభావాలు కూడా మనం తెలుసుకున్నాం. ఇదంతా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క ధారణ స్థితిలో దేశబంధస్య చిత్తస్య ధారణం అన్నాము. అంటే చిత్తం, ఇక్కడ చిత్తం అనేది బంధించేసి ఉంది. దేన్ని? ఆత్మ అనే యొక్క దైవశక్తిని. ఈ అజ్ఞానంలో పడి మనమంతా మర్చిపోయాము. భగవంతుడు ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోయాము. ఆలయాలుగా పరిమితం చేసుకుంటాం కానీ సృష్టి అంతా ఉన్న సృష్టికర్తను గ్రహించే జ్ఞానం మనకి ఇంకా రావడం లేదు. ఎలా వస్తుందప్పుడు, ఏం చేస్తే వస్తుంది అని అడుగుతారు. ఏం చేస్తే వస్తుంది అంటే మొట్టమొదట ఈ దేహం మీద అభిమానం పోవాలి, దేహాభిమానం పోవాలి అనగానే ఇంకొక అక్కడ ఉన్నటువంటి ఒక యువశక్తి యువకుడు పైకి లేచాడు. అయ్యా, మీరు దేహాభిమానం వదిలేయాలంటే, అంటే చిన్నప్పుడే చిన్న వయసులో ఈ దేహం మీద అభిమానం వదిలేస్తే మరి మా యొక్క సుఖాలు ఏ వయసుకు ఆ సుఖాలు ఉన్నాయని చెప్తారు కదా, వాటిని ఏం చేయాలి? ఆయన నిన్ను దేహం మీద అభిమానం వదలమనింది భగవంతుడి మీద అభిమానం పెంచుకోవడానికి. ఈ దేహాన్ని అలా కొనసాగించినా కూడా ఇది మిథ్య, కొంతకాలం మాత్రమే ఉంటుంది. అది ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదు, మనకు ఏమాత్రం మనం ఊహించలేము. ఎప్పుడు వెనకాలనే ఉంటుంది మృత్యు అనేటువంటి ఆలోచనతోనే మనం చేయాలి. అప్పుడైతే మంచి పనులే చేస్తాం కానీ చెడు పనులు చేయం. మనిషి పుట్టాక జీవితానికి అర్థం పరమార్థం రెండు ఉండాలి కదా. అందుకని యోగ జ్ఞానం ఏం చెప్తుందంటే, ఏ శాస్త్రాలు చెప్తున్నా ఒకే జ్ఞానం ఏమిరా అంటే, నాయన ఈ మానవ శరీరము తాత్కాలికమైనది, కొంతకాలమే ఉంటుంది. కనుక ఇటువంటి దాని మీద అభిమానం పెంచుకొని చేయరాని కర్మలు చేయొద్దు. అది దీని అర్థం. దేహాభిమానం పెంచుకోవద్దు అంటే దేహం మీద ప్రేమను పెంచుకొని దేహంతో అనేక కార్యక్రమాలు చేసుకొని ఈ సుఖాలు, ఇవి ఆనందమైన కార్యక్రమాలు, ఇదే లోకము అదే లోకం అని జీవిస్తూ ఉంటే అవి జంతువులు కూడా అలా జీవిస్తూ ఉంటాయి. మరి వాటికి మనకి ఏం తేడా? మనం ఆలోచిస్తే వాటికి మనకి ఏం తేడా? బుద్ధి ఉంది మనకు, ఆ బుద్ధిని ఉపయోగించే ఎట్లా? ధర్మ కార్యక్రమాలు చెయ్యి, ధర్మంగా జీవించు, నువ్వు అనుభవించాలన్నీ ధర్మంగా అనుభవించు. స్త్రీ సుఖం కావాలి పురుషుడికి, పురుషుడు సుఖం కావాలి. మొట్టమొదటి యువకులు అవగానే వచ్చే వ్యామోహం ఏమంటే ప్రేమ అంట. అది ప్రేమ దోమం మనకు తెలుదు. అది ప్రేమ ఆనందం అనేది మానవులకు జంతువులకు అందరికీ ఇది అవసరమైన కార్యక్రమమే. ఎందుకు? ప్రత్యుత్పత్తి జరగాలి. ప్రత్యుత్పత్తి ఆగిపోకూడదు, సృష్టి ఆ కార్యక్రమం ఆగకూడదు. సృష్టికర్తలు ఎవరు? ఇక్కడ స్వయంగా సృష్టించినటువంటి సృష్టికర్తలు ఎవరు? తల్లి తండ్రి, అంటే భార్య భర్తలు. వాళ్ళ నుంచి తరాలు పుట్టుకొని వస్తూ ఉంటాయి, వస్తూనే ఉన్నాయి. ఆ విధంగా మన తల్లిదండ్రులు అలాగన్నారు అనుకున్నారు కనుక మనం ఉన్నాం ఇక్కడ.
కనుక ఇది ఇంత కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, దేహాభిమానం అంటే సన్యాసి అయిపోమని కాదు, సంసారాన్ని వదిలేసి పారిపోమని కూడా కాదు. దేహాభిమానం మీద ఎక్కువ పెట్టుకోవద్దు. ఈ దేహాన్ని ఇచ్చిన వాడి మీద ప్రేమ పెంచుకో. ఈ దేహం నీకు ఇచ్చింది ఎవరు? తల్లిదండ్రులు. మరి ఈ దేహంలో ఉండే ప్రాణాన్ని ఇచ్చింది ఎవరు? పరమాత్మ. తల్లిదండ్రులు దేహానికి మాత్రమే జన్మనిస్తారు. ఆ దేహంలో ప్రవేశించాల్సినటువంటి ప్రాణశక్తి, ఆత్మశక్తిని ఎవరు పెట్టింది? పరమాత్ముడు, సర్వేశ్వరుడు. ఆయన్ని మర్చిపోతే ఎట్లా మనం? నీకు దేహం ఇచ్చాను, బుద్ధి ఇచ్చాను, జ్ఞానం ఇచ్చాను అని మనలో ఉన్న ఆత్మ చెప్తూ ఉంటాడు ఆయన. మనం భౌతిక మాయలో పడి ఆ ఆత్మ చెప్పేదాన్ని మనం వినం. ఆత్మ బోధ అనేది, ఆత్మ ప్రబోధం అనేది అందరికీ జరుగుతూ ఉంటుంది. గమనించే వాళ్ళు ఉంటారు, గమనించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే త్రిగుణాల వల్ల, సత్వరజోతమో గుణాలు, ఇది మామూలు సహజంగా చెప్పుకునే విషయాలే. కనుక మనం దేహాభిమానం వదలమంటే దేహాన్ని ఎక్కడో నీళ్ళలో ముంచేసో లేదా నిప్పుల్లో తోసేసో పోవడం అని కాదు. భార్యను వదిలేసేసి, బిడ్డలను వదిలేసి పారిపోయి అక్కడ చెట్టు కింద ముక్కు మూసుకోమని కాదు. దేహాభిమానము అంటే మామూలుగా ఈ దేహం అశాశ్వతమైనది, ఈ దేహము అశాశ్వతమైనది అని నిత్యం అది కూడా అనుకోవాలి. ఎందుకు తెలుస్తుంది కదా నీకు, చిన్నప్పుడు ఎలా ఉన్నావు, ఆ పెద్ద ఎలా ఉన్నావు, ఆ పెద్ద ఎలా ఉన్నావు, ఇప్పుడు వయసు అయిపోయినాక ఎలా ఉన్నావు, ఈ పక్కనే కూర్చున్న ముసలి వాళ్ళంతా చూడు, నన్ను చూడు, వయసు అయిపోయింది, ఎప్పుడు ఈ దేహాన్ని విడిచిపెట్టాల్సిందే కదా. లేదు నేను దేహాన్ని పట్టుకుని కూలాడతాను, ఇది పోకూడదు పోకూడదు ఈ ప్రాణం అంటే ఏమైనా ఆగుతుందా? ఆపగల శక్తి ఎవరికన్నా ఉందా? ఎవరికి లేదు. అది విధాత రాసిన విధంగా మనం చరించాలి, ఆచరించాలి, అనుసరించాలి, ధర్మం అనుకోవాలి. కాబట్టి అన్ని ధర్మబద్ధంగానే అనుభవించాలి. నువ్వు ఏ కోరికలైనా తీర్చుకో, ఏదైనా అనుభవించు, అది ధర్మబద్ధంగానే ఉండాలి, నీ స్వయం కృషి వలన ఉండాలి. అంతేకాని నారి మణి యొక్క వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయంటే, భర్త కోసం పెళ్ళైన తర్వాత భర్త కోసం తపిస్తుంది, భర్తకి యొక్క ఆనందాన్ని కోసం తపిస్తుంది, భర్త సుఖ సంతోషం కూడా ఆనందిస్తుంది. ఎందుకు? అతను తాళి మన మెడలో కట్టాడు. తాళి సాంప్రదాయం ఏంటి? తాళి అంటే అర్థం ఏమి? భర్త యొక్క ప్రాణం. ఎందుకు? అతను ప్రమాణం చేశాడు పెళ్లి రోజు, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి. ఆ నాలుగు ఆయన మనల్ని చూసుకుంటున్నాడు. ఆ నాలుగు మనకు అందిస్తున్నటువంటి భర్తను మనం ఎలా చూసుకోవాలి అని ప్రతి స్త్రీ అనుకుంటుంది. అందుకే పూజలు చేస్తుంది, వ్రతాలు చేస్తుంది, నోములు చేసుకుంటుంది, అనేక దేవతలు మొక్కుకుంటూ ఉంటుంది.
సంతానాన్ని తీసుకొచ్చి ఆ భర్త వారసత్వాన్ని అందివ్వాలనుకుంటుంది. వారసత్వం వచ్చిన తర్వాత వాళ్ళని అద్భుతంగా పెంచి తీర్చిదిద్దుతుంది ఆ ఇల్లాలు. అటువంటి భారత నారీమణి ఎంత ప్రపంచంలో ఎవ్వరు కూడా ఏ దేశం ఎక్కడ కూడా మనకు ఇంత గుణగణాలు చెప్పగలిగినటువంటి స్థితి ఎక్కడికి లేదు. స్త్రీలు సుఖం కోరుతున్నారు కాబట్టి బిడ్డలు క్షేమంగా ఉంటున్నారు, భర్తలు కూడా క్షేమంగా ఉంటున్నారు, తల్లిదండ్రులు కూడా వారి తల్లిదండ్రులు కూడా క్షేమంగా ఉంటున్నారు. స్త్రీ ఒక అద్భుతమైనటువంటి భగవంతుడు మగవానికి ఇచ్చినటువంటి ఒక మహత్తర శక్తి, ఆదిశక్తి ఆమె. అలాగే పురుషుడు కూడా స్త్రీని అదే విధంగా చూసుకోవాలి. స్త్రీ పురుషుడు అడ్డదారులు దూకకూడదు. అడ్లో ఉంది నీ భార్య, నీ ఇల్లుకి ఒక ఇల్లాలు ఉంది, ఆ ఇల్లాలతో అక్కడ చూడు, ఆమెలో లేదా, ఆమెలో కూడా సౌందర్యం ఉంది, ఆమెలో కూడా అన్ని సకల గుణగణాలు ఉన్నాయి. మరి నీ గుణాన్ని ఎందుకు చెడగొట్టుకుంటావు? మగవాళ్ళు ఇలా మగవాళ్ళు రెచ్చగొట్టడం ఎక్కువగా పెరిగిపోతూ ఉంది, దుర్మార్గాలు కూడా పెరిగిపోతూ ఉంది. అమాయకులైన స్త్రీల మీద అగాత్యాలు చేస్తున్నారు. చిన్న బిడ్డలు వదలకుండా ముసలి 60-90 ఏళ్ళ వాళ్ళు కూడా వదలలేదు. కానీ ఇవన్నీ పాపకార్యాలు వచ్చే జన్మాలు ఎంత భీకరంగా ఉంటాయో వాళ్ళకి అర్థం కావడం లేదు. మన శాస్త్రాలు చెప్పే గ్రంథం 64 లక్షల జీవరాశులు ఉన్నాయి, మరి అది ఎందుకు పుట్టలేదు? నువ్వు ఒక మంచిగా గొప్పగా పెరిగావు, అంతేకాని అక్కడ కుంటివాడు ఉన్నాడు, గుడ్డివాడు ఉన్నాడు, పిచ్చివాడు ఉన్నాడు, అనేక రోగాలు వాళ్ళు భరిస్తున్నారు, చివరికి కుష్ఠరోగి కూడా భరిస్తున్నాడు, కుష్ఠరోగి కూడా బాధపడుతూ జీవిస్తున్నాడు. ఇన్ని రకాలుగా మానవులు ఎందుకుంది? జంతువులు అనేక నీచ జంతువులు ఉన్నాయి, మంచి జంతువులు ఉన్నాయి, ఉత్తమైన జంతువుల్లో కూడా ఉన్నాయి, ఉత్తమైన జంతువులు, ఉత్తమైనటువంటి పక్షులు, ఉత్తమైన వృక్షాలు. ఆ వృక్షాలు ఇచ్చే ఆహారం ఉత్తమైనవే కదా, ఉపయోగమైన వృక్షాలు మనకు దేనికి? కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఏం చెప్పారంటే దేహాభిమానాన్ని విడిచిపెట్టు. చెట్టు కొన్ని వందల ఏళ్ళు బతకొచ్చు, మనిషి మాత్రం 100 ఏళ్ళు అంతకంటే ఎక్కువ బతికేది కష్టం. ఎవరో పుణ్యాత్ములు, పుణ్యపురుషులు, పుణ్య స్త్రీలు తప్పుతాయి. కనుక ఈ నియమాలు, ఈ నిష్ఠలు, ఈ యొక్క ధారణ శక్తి దేనికోసం అంటే మనలో ఉత్తమ గుణాలను పెంచుకోవడం కోసము, ఉత్తములుగా మారడం కోసము, ఎవరికి ధర్మహాని లేకుండా చూడటము. ఈ మాలధారణలో మనం ఎన్ని నియమాలు ఆచరించామో అది జీవితాంతం ఆచరించగలగాలి. అప్పుడే మనం మనిషి అనబడతాము. ఇది అందరూ గ్రహించాలని కోరుకుంటున్నాము అని సత్యనిష్ఠుడు అందరికీ చెప్పి, మీరు కూడా ఇలాంటి జ్ఞానాన్ని అందరికీ బోధించండి నాయనారా అని శిష్యులకు చెప్పి, ఆ తర్వాత గ్రామస్తులు కూడా చూసి ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమో కృష్ణం కృష్ణం వందే జగద్గురుం. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జ్ఞానప్రదాత, అద్వైత అమృతాన్ని పంచినటువంటి పరమాత్మ నీవే శరణము నాయనా శరణం.